హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలండి. ఏం చేస్తున్నారు? మేమైతే మొక్కజొన్న గారెలు చేసుకుంటున్నామండి. చూడండి, మొక్కజొన్న గారెలు ఎలా చేస్తున్నామో చూపిస్తాం రండి. ముందు మొక్కజొన్నలు తీసుకున్నామండి. 100కు 4 కేజీలు ఇచ్చారు. మా బజార్కి వచ్చారు, 100కు 4 కేజీలు ఇచ్చారు. ఇంకా అందరం బయట కూర్చొని మొక్కజొన్న కంకులు ఒలుసుకుంటూ ఒలుసుకుంటూ కూర్చున్నామండి. ముచ్చట్లు చెప్పుకుంటే మొక్కజొన్న కంకులు అయితే ఒలిసాం. వాటిని ఒలుసుకొని మిక్సీ పట్టామండి. ఇలా మొక్కజొన్న కంకులన్నీ ఒలుచుకుంటూ కూర్చున్నామండి సాయంత్రం పూట. మరి ఏదో ఒకటి చేయాలి కదా, పిల్లలకు స్నాక్స్ లాగా పనికొస్తాయని చెప్పి ఏదో ఒకటి అని మొక్కజొన్న కంకులు ఒలుస్తూ ఉన్నాం. ఒలిసేసరికల్లా చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. మొక్కజొన్న కంకులు ఒలవాలంటే చాలా టైం పట్టిద్ది కదా, ఇక చాలా టైం పట్టింది. ఇవన్నీ ఒలుసుకొని మంచిగా చెరిగి మొత్తం అవన్నీ శుభ్రం చేసుకున్నాం. చేసుకున్నాక ఇవన్నీ మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాం ఫ్రెండ్స్. మొత్తం దాంట్లోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి వేసి మిక్సీ పట్టాం. ఇవి మరీ పేస్ట్ లాగా కూడా పట్టకూడదు ఫ్రెండ్స్, మామూలుగానే ఒక్కలొక్కలుగానే పట్టాలి. మరీ ఒక్కలు కాదు, మరీ పేస్ట్ లాగా కాదు, మామూలుగానే పట్టుకోవాలి. పట్టుకున్నాక పట్టేటప్పుడు కూడా కొద్ది టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని వేసుకొని పట్టుకోవాలి. దాంట్లోనే ఉల్లిగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇదంతా మెత్తగా అయిందా లేదా మళ్ళీ చూసుకోవాలి. చూసుకున్నాక మళ్ళీ పట్టాలి. పట్టింది ఒక దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పట్టుకున్నదంతా ఒక దాంట్లో వేసుకోవాలి. వేసేసుకున్నాక దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెము ఓము, జీలకర్ర ఓము వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఓమా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం అది తిన్నా కానీ కడుపులో నొప్పి కనుక రాకుండా ఉంటుంది, మంచిగా అరిగిద్ది. దాంట్లో సరిపోయినంత ఉప్పు వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక క్లాత్లో తీసుకొని చిన్న చిన్నగా గారెల్లాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. గారెల్లాగా వేసుకోవాలి. చిన్న క్లాత్ మీద తీసుకొని వేసుకోవాలి. దాన్ని బాండీలో వేసుకోవాలి. మంచిగా కాలాలి ఫ్రెండ్స్. కొంచెం సిమ్మున పెట్టి కాల్చుకోవాలి. బాండీలో మంచిగా కాలిన తర్వాత కాలటానికి కూడా కొంచెం టైం పట్టిద్ది ఫ్రెండ్స్. మంచిగా కాలాలి. ఎర్రగా కాలిన తర్వాత చూసి తీసుకోవాలి. వేడి వేడి మొక్కజొన్న గారెలు రెడీ ఫ్రెండ్స్. ఇవి కారం తీపి కావు ఫ్రెండ్స్, కారం గారెలు ఇవి. ఎంత బాగుంటాయో ఇవి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. Okay friend, bye.